హలో మావా బ్రోస్, ఎలా ఉన్నారు? All okay. Welcome to Harsha voice. ఈరోజు విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ మూవీ అయితే గ్రాండ్గా రిలీజ్ అయింది భయ్య. మరి ఈ మూవీ రివ్యూ ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్య, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మూవీ స్టార్టింగ్ నుండి ఇంటర్వెల్ వరకు ఓ రేంజ్లో ఉంటుంది. మంచి సినిమా చూస్తున్నామనే వైబ్ ఖచ్చితంగా అనిపిస్తుంది. హీరో పర్ఫార్మెన్స్ పీక్లో ఉంటుంది. అండ్ హీరో వాళ్ళ అన్న కూడా చాలా బాగా చేశాడు. హీరోయిన్కి అంత స్కోప్ అయితే ఉండదు. సాంగ్స్ కూడా ఓకే ఓకే అన్నట్టు ఉన్నాయి. బట్ బీజిఎం మాత్రం అనిరుద్ ఇచ్చి పడేశాడు. ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది. బట్ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మొత్తం చెడగొట్టేశారు. స్టోరీ ఎటేటో వెళ్ళిపోతుంది. సరైన జస్టిఫికేషన్ అంటూ ఉండదు. అసలు డైరెక్టర్ ఏం చెప్పాలి అనుకున్నాడో అర్థం కాదు. కొన్ని కొన్ని యాక్షన్ సీన్స్ అయితే బాగానే ఉంటాయి. క్లైమాక్స్ కూడా అదిరిపోయింది. కానీ సెకండ్ హాఫ్ చాలా వరకు మూవీ డ్రాప్ అయిన ఫీలింగ్ వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మూవీ అయితే ఓకే, పర్లేదు భయ్య. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.